పిల్లలు ఎప్పుడైనా pizza pizza అని అల్లరి చేసినప్పుడు, హస్బెండ్ ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ కొత్తగా ట్రై చేయమన్నప్పుడు ఇలా ఒకసారి homemade pizza అయితే ట్రై చేయండి. ఎలా చేయాలో నేను ఈజీగా చెప్పేస్తాను. ఫస్ట్ గోధుమ పిండి తీసుకుని దాన్ని చక్కగా సాఫ్ట్గా చపాతీ పిండిలా కలుపుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు
ఒక 4 ఎగ్స్ తీసుకుని దాన్ని బాయిల్ చేసుకుని దాని షెల్ అంతా తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుని అందులో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే ఉప్పు, ధనియాలు, జీలకర్ర పౌడర్, గరం మసాలా, అలాగే రుచికి సరిపడా కారం వేసుకుని ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకో.
తీసాను.
ఇప్పుడు ఫస్ట్ మనం కలిపి పెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదండి, దాన్ని చపాతీ కింద చేసేసుకొని ఫస్ట్ చపాతీ అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చపాతీ రౌండ్గా చేసుకోండి, అలాగే పలుచగా కాకుండా కొంచెం దలసరిగా చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం గోధుమ పిండి తీసుకుని దాన్ని ఇంకో చపాతీ కింద చేసుకోండి.
ఇప్పుడు
సేమ్ ఫస్ట్ చేసిన చపాతీ సైజులోనే చేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ఫస్ట్ మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్స్ ఉంది కదా, దీన్ని ఈ చపాతీ మిడిల్లో అయితే పెట్టేసేయండి. మీకు ఎంత కావాలో అంత పెట్టేసుకోండి, కొంచెం ఎక్కువే పెట్టుకోండి, అప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది. ఇదంతా మొత్తం చపాతీ అంతా చక్కగా స్ప్రెడ్ చేసుకోండి. కొంచెం ఓపిక చేసుకోండి అబ్బా, మీకు ఫైనల్ అవుట్పుట్ అయితే టేస్టీగా ఉంటుంది. ఎగ్తో చేస్తున్న వెజిటేరియన్స్ కూడా ఉంటారు కదా అని మీరు అనొచ్చు. నేను వాళ్ళకు కూడా ఒక ఆప్షన్ ఇస్తున్నా. సేమ్ ప్రాసెస్ మీరు పన్నీర్తో చేసుకోండి, ఎగ్ ప్లేస్లో పన్నీర్ పెట్టుకోండి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో అయితే నేను బటర్ వేస్తున్నాను, హోమ్ మేడ్ బటర్ అయితే యూజ్ చేస్తున్నా నేనైతే. అక్కడక్కడ కొంచెం బటర్ అయితే వేసేసుకొని, మీరు బటర్ ప్లేస్లో చీజ్ కూడా పెట్టుకోవచ్చండి, చాయిస్ is yours. ఇప్పుడు ఫస్ట్ చేసిన చపాతీ ఉంది కదా, దాన్ని పెట్టేసి అంతా చక్కగా కవర్ చేసేసి ఎడ్జెస్లో కొంచెం వాటర్తో తడుపుకుంటూ ఎడ్జెస్ అంతా ఫింగర్స్తో నొక్కేసి క్లోజ్ చేసేయండి.
ఎగ్ మిక్స్ మీద.
ఇలా మొత్తం అంతా చేసేసాక ఎక్కడ గ్యాప్ ఇవ్వకండి, చక్కగా అంతా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇన్ కేస్ స్టఫింగ్ ఏమన్నా బయటకు వస్తే కొంచెం లోపలికి అనుకుంటూ మొత్తం అంతా కవర్ చేసేయండి. ఇప్పుడు ఇది చక్కగా కవర్ అయ్యాక నేను ప్యాన్ పెట్టుకుని దీని మీద కొంచెం నెయ్యి అప్లై చేస్తున్నా. మీరు నెయ్యి అయినా వాడచ్చు, లేకపోతే బటర్ అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా తీయండి కొంచెం. దీన్ని ఇప్పుడు చక్కగా ప్యాన్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అయితే ఉంచండి. ఇప్పుడు ఇది చక్కగా మనకి ఫ్రై అవుతుందన్నమాట. హై ఫ్లేమ్ మాత్రం పెట్టుకోండి, ఎందుకంటే లోపలంతా కుక్ అవ్వదు. ఇప్పుడు పైన కూడా కొంచెం బటర్ అయితే నేను వేస్తున్నాను.
ఇంత బటరా, ఇంత నెయ్యి చూసారండి, చూసారా? ఇంత నెయ్యి వేస్ట్ చేస్తున్నారు ఆడళ్ళు.
ఎవరి కోసం? మీ మగవాళ్ళ కోసమే కదా.
ఇదిగో.
అదే బయట కొంటే మాత్రం లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఇంట్లో అయితే మాత్రం ఇంత వేస్ట్ చేస్తున్నావు అంత వేస్ట్ చేస్తున్నావు అని పేర్లు పెడతారు. స్లోగా చెప్తాను, కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ కాల్చండి. లో ఫ్లేమ్లో పెట్టి.
ఇది నా హస్బెండ్కి నాకు మిడిల్లో జరిగిన ఒక సింపుల్ సిల్లీ డిస్కషన్. మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక 7 మినిట్స్కి నాకు వన్ సైడ్ ఫ్రై అయింది, ఇంకో 7 మినిట్స్కి అందరి సైడ్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకున్నా. ఇప్పుడు చాక్తో ట్రై చేశాను. ఇది పిజ్జాలో ఒక 4 పీసెస్ అయితే నేను కట్ చేశాను. ఇది వర్కౌట్ అవ్వలేదు. మీ దగ్గర పిజ్జా కట్టర్ ఉంటే దాంతో కట్ చేసేసుకోండి. చక్కగా దీన్ని మనం పిల్లలకి ఇచ్చామంటే homemade pizza అనుకొని చక్కగా తినేస్తారు. కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.